ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నాలుగో రోజు నవరాత్రులు అమ్మవారు కాత్యాయని దేవిగా శ్రీ కూష్మాండ దేవిగా రూపంలో మనకు కనిపిస్తుంది. కొన్ని దేవాలయాల్లో ఆచారాలను బట్టి అలంకారాలు ఉంటాయి. కాత్యాయని దేవిని అమ్మవారిని గొప్పతనం ఏమిటంటే ఈ కాత్యాయని దేవి వ్రతం ఒకటి ఉంది. కార్తీక మాసంలో, మాఘమాసంలో చేసుకుంటూ ఉంటారు. ఎందుకు చేసుకుంటారంటే కుటుంబంలో భార్యాభర్తల కలహాలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం కానీ, రుణశత్రు బాధలు ఉన్న వాళ్ళు కాత్యాయని వ్రతం చేస్తారు. అమ్మవారి మాంగళ్య బలాన్ని ఇస్తుంది. అందుచేత కాత్యాయని వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో కూడా కాత్యాయని వ్రతం చేసుకోవచ్చు. ఆవు నెయ్యి దీపం పెట్టి నారింజ రంగు బ్లౌజ్, నారింజ రంగు గాజులు, నారింజ రంగు పువ్వులు అంటే కనకాంబరాలు నారింజ రంగులోనే ఉంటాయి కదా. ఈ విధంగా అమ్మవారిని పూజించుకోవాలి. కూష్మాండదేవి కూడా అంతే. అమ్మవారి నైవేద్యం దద్దోజనం పెట్టవచ్చు. కూష్మాండదేవి ఎవరు? ఈ బ్రహ్మాండాన్ని సృష్టించిన దేవత. మనకు కావలసిన ఐశ్వర్యాన్ని సృష్టిస్తుంది, జ్ఞానాన్ని సృష్టిస్తుంది, సంపదను సృష్టిస్తుంది, ఏదైనా సృష్టించగల దేవత. ఈ కూష్మాండ దేవిని అష్టోత్తర శతనామాలతో పూజించి దద్దోజనం నైవేద్యంగా పెట్టడం వలన సమస్త బాధలు తీరిపోతాయి. ఏదైనా సృష్టించగల శక్తి గల దేవత కాబట్టి అమ్మవారిని కూష్మాండ దేవిగా కూడా పూజించి ఇదే విధంగా దద్దోజనం ప్రసాదంగా పెట్టవచ్చు. అమ్మవారికి పెట్టి పూజించాక ముత్తైదులకు దానంగా ఇవ్వవచ్చు. అందరూ అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.